నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రమైన లోతైన విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. telangana లో ఒక విచిత్ర ఘటన చోటు చేసుకుంది. ఒక నాయకుడు పచ్చబొట్టు ఒక ప్రాణం కాపాడింది. Wanaparthy లోని పీర్లగుట్టకు చెందిన tailam ramesh అనే వ్యక్తి అప్పట్లో 2014 ముందు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందు జరిగిందో telangana ఉద్యమం, దాంట్లో బాగా యాక్టివ్గా పనిచేశాడు. ఈ రమేష్కి మాజీ మంత్రి niranjan reddy అంటే విపరీతమైన ప్రేమ, వల్లబాలిన ప్రేమ, అభిమానం. దీంతో అతని రూపాన్ని తన ఛాతీపైన పచ్చబొట్టుగా వేయించుకున్నాడు అప్పట్లోనే. ఆ తర్వాత అతని పరిస్థితి, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కూలి పనుల కోసం అని చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. రీసెంట్గా మళ్ళీ Wanaparthy లోని వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంటే వచ్చాడు 3 రోజుల కిందట. ఆదివారం మార్నింగ్ ఫంక్షన్ అయిపోయింది. ఆదివారం మార్నింగ్ టిఫిన్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామని మంచం మీద పడుకున్నాడు. అయితే కొద్దిసేపటి తర్వాత బంధువులు వచ్చి లేపినా లేగవలేదు, మనిషిలో చలనం లేదు, కళ్ళు తెరవట్లేదు. దీంతో అందరూ రమేష్ చనిపోయారని చెప్పి భావించి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వడంతో పాటు అంత్యక్రియలు కూడా రెడీ చేశారు అంతా. అయితే తన అభిమాని ఖాతకి చనిపోయాడని చెప్పి తెలుసుకున్న niranjan reddy, మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన అంత్యక్రియల వద్దకు చేరుకున్నాడు. రమేష్ ఛాతి మీద ఉన్న పచ్చబొట్టుని ఆయన పరిశీలించాడు. కరెక్ట్గా ఇక్కడే niranjan reddy రమేష్ గుండె కొట్టుకుంటుందని కూడా గ్రహించాడు. దీంతో వెంటనే ఆ రమేష్ చనిపోయాడని చెప్పి ఎవరైతే పూలమాలలు అన్నీ వేశారో అతని బాడీ మీద, వాటన్నింటిని పక్క తెచ్చి గట్టిగా రమేష్ని 2-3 సార్లు పిలిచాడు. దీంతో ఒక్కసారిగా రమేష్ కనురెప్పలు కూడా కదలడం చిన్నగా, చాలా చిన్న చిన్నగా కదలడం స్టార్ట్ అయింది. ఈ విషయాన్ని పసిగట్టిన వెంటనే niranjan reddy, అక్కడున్న వాళ్ళ బంధువులు కానీ వెంటనే రమేష్ని 108 ద్వారా అంత్యక్రియల నుండి హాస్పిటల్కి తరలించారు. అక్కడ 1 అవర్ పాటు రమేష్కి ట్రీట్మెంట్ జరిగింది. ఆ తర్వాత 1 అవర్ తర్వాత కళ్ళు తెరిచి చూడడం స్టార్ట్ చేశారు రమేష్. దీంతో ఒక్కసారిగా అక్కడున్న బంధువులు కానీ మిగతా వారంతా కానీ షాక్ అయ్యారు. చనిపోయాడు, అంత్యక్రియల దగ్గర తీసుకెళ్ళిన వ్యక్తి మళ్ళీ బతికి తనతో మాట్లాడటం, తనని చూడడం వాళ్ళందరికీ ఆశ్చర్యపరిచింది అక్కడున్న వారందరినీ. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి హైదరాబాద్లో నిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే తన అభిమాన నాయకుడు అక్కడ రావడం, తన ఛాతి మీద ఉన్న పచ్చబొట్టు చూడడం రమేష్ ప్రాణాలని కాపాడిందని చెప్పుకోవాలి. అదే niranjan reddy అక్కడ రాకపోయినా, లేదా వచ్చి అక్కడ తన ఛాతి మీద ఉన్న పచ్చబొట్టు పట్టించుకోకపోయినా రమేష్ బ్రతికే అవకాశం ఉండకపోయేది. మేబీ తను వేయించుకున్న పచ్చబొట్టే తను కాపాడిందని చెప్పుకోవాలి.